ఓకే, చంద్రకాంత్ గారితో ఇంటరాక్ట్ అవుదాం. చంద్రకాంత్ గారు, ఇప్పుడు డైలీ నీడ్స్ చూస్తే కనుక ఇదన్నీ ఫైవ్ పర్సెంట్ స్లాబ్లోకి వచ్చేసాయి. లైక్ బిస్కెట్స్, బటర్, గీ ఇవన్నీ చూస్తుంటే నిజంగా ఆహా మంచి రోజులు రాబోతున్నాయేమో అని అనిపిస్తూ ఉంది ఇటు మిడిల్ క్లాస్ వాళ్ళకి, లోవర్ మిడిల్ క్లాస్ వాళ్ళకి ఎస్పెషల్లీ. అయితే ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే వీటిని ఫైవ్ పర్సెంట్ జీఎస్టీ స్లాబ్లోకి తీసుకురావడం వల్ల రీటైల్ అండ్ ఎఫ్ఎంసీజీ సెక్టార్స్లో ఉన్నటువంటి వ్యాపారాలు ఇవన్నీ కూడా తమ సప్లై చైన్ను ఏ రకంగా రీస్ట్రక్చర్ చేయాల్సి ఉంటుందంటారు?
Very good question madam. యాక్చువల్గా మనందరం మాట్లాడేది అసలు సెంట్రల్ జీఎస్టీ తగ్గించడం వల్ల రీటైల్ పీపుల్కి ఎక్కువ బెనిఫిట్ అయ్యి వాళ్ళు ఎక్కువ పర్చేస్ చేయడం ద్వారా ఎకానమీ మళ్ళీ ఎక్కువ గ్రో అవుతుంది అనేది మేజర్ కాన్సెప్ట్.
అవును.
ఇప్పుడు మనం ఒకసారి అసలు టోటల్ జీఎస్టీ కలెక్షన్స్ లో ఈ యొక్క నాలుగు టైప్స్ ఆఫ్ బిజినెస్ పర్సంటేజ్ చూసుకుంటే, ఫస్ట్ అసలు public sector companies thirty four percent contribute చేస్తున్నాయి. అలాగే ప్రైవేట్ సెక్టర్స్ వచ్చి ట్వంటీ సెవెన్ పర్సెంట్ కాంట్రిబ్యూట్ చేస్తున్నాయి. ప్రొపరేటర్షిప్ వచ్చి థర్టీన్ పర్సెంట్, అలాగే పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్ వచ్చి nine percent. Total G S T collections లో వీటి వాటా ఇలా ఉంది. వీటిల్లో మీరు ఎఫ్ఎంసీజీ సెక్టర్స్ కానీ ఇవి తీసుకుంటే దాదాపు ఒక ten fifteen percent F M C G sector ఉంది. సో ఎఫ్ఎంసీజీలో ఏంటంటే ఇప్పటికే హెవీ కాంపిటీషన్ ఉన్న ఎఫ్ఎంసీజీ అంటేనే heavy competition with very little price variation. కాబట్టి ఏంటంటే వాళ్ళు కంపల్సరీ కాంపిటేటివ్ ఎడ్జ్ కింద జీఎస్టీ కంపల్సరీ బెనిఫిట్ ఇవ్వాల్సిందే. ఎందుకంటే దానివల్లే వాళ్ళకి ప్రైస్ కాంపిటీషన్ అనేది ఎక్కువ ఉంటుంది. వాళ్ళకి ఇంకెక్కువ విపరీతమైన పోటీ లోకల్ ప్రొడక్షన్ నుంచి కూడా వస్తుంది. కాబట్టి చిన్న చిన్న మార్జిన్స్ ఉంటాయి వాళ్ళకి. సో వాళ్ళు ఏంటంటే నేను అనుకోవటం డెఫినెట్ గా వాళ్ళు ఆల్రెడీ మోర్ బెనిఫిట్స్ వాళ్ళు ఎటు ఇస్తుంటారు. ఈవెన్ పండుగల కూడా ఆఫర్స్, డిస్కౌంట్స్ ఎక్కువ ఇచ్చేది ఈ రీటైల్ ఎఫ్ఎంసీజీ ఎఫ్ఎంసీజీ స్టాక్స్ కి ఎక్కువ వస్తుంటాయి.
అవును.
కాబట్టి ఏంటంటే ఈ జీఎస్టీ కలెక్షన్స్ లో వాటి వాటా ఉంది కాబట్టి ఒక సిగ్నిఫికెంట్ వాటానే వాళ్ళకి ఉంది. కాబట్టి ఏంటంటే వీళ్ళందరూ కూడా ఈ యొక్క ఆల్రెడీ ఎవరైతే హై లెవెల్ ఇప్పుడు కార్లు, టీవీలు, ఫ్రిడ్జ్లు ఇవన్నీ తగ్గించారని మనకి నోటిఫికేషన్స్ వస్తున్నాయి. కానీ వీళ్ళు కూడా ఆటోమేటిక్ గా రెడ్యూస్ చేసేసి ఉంటారని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే మనం మార్కెట్ లో చూస్తే కొంత మొన్న రీసెంట్ గా నేను చూస్తే డిఫరెన్స్ కనపడుతుంది. బట్ it will take ఇంకొక one week four five days లో అది ఇంప్లిమెంటేషన్ అన్ని గ్రామాల రూట్ లెవెల్ వరకు కూడా ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే ఫెస్టివల్లో ఎక్కువ అక్కడ బయింగ్ చేసేదే ఈ ఎఫ్ఎంసీజీ స్టాక్స్. ఎందుకంటే ట్రావెలింగ్ లో కానీ అన్ని కూడా ఈ ప్రొడక్ట్స్ ఉంటాయి కాబట్టి వీటికి డెఫినెట్ గా ఇంప్లిమెంట్ అవుతుంది. అయితే మీరు అన్నట్టు
అయితే అంటే ఇది వాళ్ళ అంటే ప్రాఫిట్ ప్రాఫిట్ మార్జిన్ని ఎయిట్ టు టెన్ పర్సెంట్ పెంచుతుందంటారా, లేకపోతే ఇనీషియల్గా ఈ రెవెన్యూ లాస్ని ఎదుర్కొనేటువంటి రిస్క్ ఏ మేరకు ఉంటుందంటారు?
ప్రాఫిట్ లాస్ ఎఫ్ఎంసీజీలో ఏంటంటే మేడం, ఇవి ఎఫ్ఎంసీజీ ప్రొడక్ట్స్ అన్ని కూడా ఏంటంటే ఆ ఆ టైంకి అంటే already heavy competition plus already saturated business. ఇప్పుడు హిందుస్థాన్ యూనిలివర్ కానీ, పతంజలి కానీ, తర్వాత డాబర్, వీటన్నిటి ఏంటంటే రూట్ అండ్ రూట్ ప్రతి ఏరియాలో ఉన్నాయి. కాబట్టి ఏంటంటే వీళ్ళకి కొంత ప్రాఫిట్ ఎక్కువ, సేల్స్ ఎక్కువ జరిగితేనే ప్రాఫిట్ వస్తుంది. రెగ్యులర్ సేల్స్ ఎటు ఉంటాయి, దానికి యాడ్ ఆన్ సేల్స్ జరిగితే ప్రాఫిట్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు, కొంత ప్రాఫిట్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. స్టాక్ మార్కెట్ లో ప్రైసెస్ కూడా అవి రిఫ్లెక్ట్ అయినాయి. ఈ ఎఫ్ఎంసీజీ స్టాక్స్ అన్ని కూడా పెరుగుతున్నాయి కాబట్టి నెక్స్ట్ క్వార్టర్ రిజల్ట్స్ లో మనకి అది రిఫ్లెక్ట్ అవుతుంది. సో మార్కెట్ ఏదైతే చెప్తుందో అదే నిజం కాబట్టి మార్కెట్ ప్రైసెస్ పెరుగుతున్నాయి కాబట్టి వాటి మీద ప్రాఫిట్స్ వస్తాయి అనేది ఎక్స్పెక్టేషన్ అనేది జరుగుతుంది. సో వాటికైతే కంపల్సరీ కనపడతాయండి.
అలాగే చంద్రమూర్తి గారు, Viksit Bharat twenty forty seven ఈ కల సాకారం చేయడానికి జీఎస్టీ టూ పాయింట్ ఓలో ఉన్నటువంటి చేంజెస్ ఏ మేరకు హెల్ప్ అవుతాయి?
యాక్చువల్గా మీరు అన్నట్టు twenty forty seven Viksit Bharat meaning అంటే ఏంటి? ట్వంటీ ఫార్టీ సెవెన్ వరకు బీజేపీ గవర్నమెంట్ ఉండాలి. ఇప్పుడు మనం చూసుకుంటే బీజేపీ గవర్నమెంట్ అంతకుముందు ఫోర్ హండ్రెడ్ సీట్స్ వస్తాయని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేశారు. కానీ ఇక్కడ రియాలిటీ చూస్తుంటే వాళ్ళకి మేజర్ మెజారిటీ రాలేదు. కాబట్టి ఇప్పుడు వీళ్ళు ఈ three years four years very crucial వాళ్ళకి. రేపు బీహార్ వెరీ క్రూషియల్. అంటే దీనిలో అన్ని రకాలుగా స్వాంకార్య స్వకార్య అన్ని ఉన్నాయి. ఇప్పుడు కంపల్సరీ బీజేపీ గవర్నమెంట్ మీద కాన్ఫిడెన్స్ రావాలంటే వాళ్ళు పీపుల్ కి ఓరియంటెడ్ యాక్టివిటీస్ చేయాలి. అలాగే బ్యాడ్ లక్ కూడా ఇంకోటి ఏంటంటే వరల్డ్ మొత్తం కూడా ఇండియా సైడ్, యుఎస్ నుంచి ఇండియా సైడ్ హెవీ ప్రెషర్ వస్తుంది. దాని మీద ఎక్స్పోర్ట్స్ నార్మల్గా ఉండే ఎక్స్పోర్ట్స్ అవ్వట్లేదు. వీళ్ళు నెగోషియేషన్స్ ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నారు. అయితే ఏంటంటే ఇవన్నీ ప్రెషర్స్ ని తట్టుకొని వీళ్ళు ముందుకు వెళ్ళాలి అంటే కంపల్సరీ పీపుల్ ఓరియంటెడ్ యాక్టివిటీసే చేయాలి. కాబట్టి ఇప్పుడు ఈ టూ త్రీ ఇయర్స్ కంపల్సరీ ఇలాంటివే ఉంటాయి. సో ఇండైరెక్ట్ గా ఏంటంటే ఇది డైరెక్ట్ గా మనందరికి తెలిసిన విషయం. కొంచెం హై ఒక హై లేయర్ లో ఆలోచిస్తే ఇప్పుడు మోడీ గారు అంతా కూడా అంటే బిజినెస్ ఓరియంటెడ్ యాక్టివిటీస్ ఉంటాయి కాబట్టి ఎవరికి బెనిఫిట్ ఉంటుంది, ఎవరికి ఇవ్వాలి అనేది క్లియర్ గా వాళ్ళకి ఒక విజన్ ఉంది. కాబట్టి ట్వంటీ ఫార్టీ సెవెన్ వరకు బీజేపీ ఉండాలంటే ముందు ఈ త్రీ ఇయర్స్ పర్ఫెక్ట్ గా వాళ్ళు ఆ పీపుల్ ఓరియంటెడ్ వర్కౌట్ చేయాలి. కాబట్టి ఇవన్నీ కూడా ఎక్స్పెక్టెడ్ అనమాట. బట్ వీటి వల్ల బిజినెస్ అవుట్కమ్ ఎలా వస్తుంది అంటే సబ్సిడీలు తగ్గించి ఈ గ్రోత్ ఓరియంటెడ్ గా బిజినెస్ సెల్ఫ్ సస్టైన్ తీసుకురావటం అనేది మేజర్ గా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇందాక సార్ అన్నట్టు మనకి మెయిన్ ఈ ఒక పక్క ఏమో జాబులు తగ్గిపోతున్నాయి, IT impact అవుతుంది. మన ఇండియా మేజర్ గా ఉండేది IT exports మీద. అటు ఎయిటీ బిలియన్ ఎక్స్పోర్ట్స్ ఇప్పుడు ఫార్టీ బిలియన్ యుఎస్ కి తగ్గింది. దీన్ని మేజర్ ప్రాబ్లమ్ ని హ్యాండిల్ చేయాలి. ఆల్రెడీ వన్ మంత్ అయిపోతుంది. అలాగే స్టాక్ మార్కెట్స్ ఇంపాక్ట్ అవుతున్నాయి.
IT sectors విపరీతమైన ఇంపాక్ట్ అవుతుంది, IT layoffs వస్తున్నాయి. ఇవన్నీ ఒక పక్కన పెట్టుకొని ఇది పర్చేసింగ్ కి మనకి అడ్వాంటేజ్ ఇస్తున్నారు, కానీ ఇన్కమ్ జనరేషన్ అనే దాన్ని కూడా వాళ్ళు సస్టైన్ ఉన్న ఇన్కమ్ కూడా తగ్గిపోతున్నాయి. పీపుల్ అందరూ ఇప్పుడు టీసీఎస్ లే ఆఫ్ ఇస్తున్నారు. సో మేజర్ కంపెనీస్ అన్ని కూడా లే ఆఫ్ అవుతున్నాయి కాబట్టి ఆ ఏరియాని హ్యాండిల్ చేయనంత వరకు గ్రోత్ ముందు డబ్బులు ఉంటాయి కదా ఖర్చు పెట్టేది, డబ్బులు వచ్చే ఏరియాస్ అన్ని కూడా తగ్గిపోతున్నాయి. అంటే టెన్షన్ వస్తుంది. ఈవెన్ హెచ్ వన్ బి యూఎస్ లో చూసుకుంటే అక్కడ వాళ్ళు ఇక్కడికి వచ్చారు అనుకోండి ఇంకా ప్రెషర్ ఎక్కువైపోతుంది. సో అక్కడ జాబులు పోతున్నాయి కాబట్టి వాళ్ళు కనుక ఇటు బ్యాకప్ వస్తే ఇక్కడ సస్టైనిటీ లేక ఆ హై క్రీమ్ ఇక్కడికి వస్తే ఇక్కడ వాళ్ళకి ఎఫెక్ట్ అయ్యి నెక్స్ట్ అంతా కూడా చాలా గందరగోళంగా అనేది కనిపిస్తుంది. ఏది జాబ్స్ కానీ, పర్చేసింగ్ కానీ, రెవెన్యూ కెపాసిటీ కానీ, ఒక earning earning person earning capacity తగ్గిపోయి బాగా టెన్షన్ టెన్షన్ గా ఉంది. నెక్స్ట్ సిక్స్ మంత్స్ ఎలా ఉంటుంది అనేది అర్థం కావట్లేదు. బట్ మనం కంపేర్ చూసుకుంటే లాస్ట్ టూ మంత్స్ ఆగస్ట్ నుంచి కూడా పాజిటివ్ యాక్టివిటీస్ ఏం కనపడలేదు ఇంటర్నేషనల్ గా మనకి. అంటే ఇండియా ఎంప్లాయీస్ కి బూస్ట్ అయ్యేటట్టు, ఇండియన్ ఎకానమీకి బూస్ట్ అయ్యేటట్టు ఇమీడియట్ గా కనపడలేదు. But they are working on it. But అది రానంత వరకు కూడా మనం కొంచెం టెన్షన్ గానే ఉంటాం.